హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే మీ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళు కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా. ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Cards బట్టి మీ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్ అండ్ ప్రాక్టికల్, సో ఎలా చూసుకున్నా ఈ పర్సన్ మిమ్మల్ని అంటే మీరు కోపంలో అయినా, ప్రాక్టికల్ అయినా, ఎమోషన్ అయినా అన్నిట్లో కూడా హైగానే ఉన్నారని అనుకుంటున్నారు వాళ్ళు. అంటే మీకు కోపం వచ్చినా అలాగే బిహేవ్ చేస్తారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ మీరు చాలా ఇండిపెండెంట్ అండ్ హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్. మీరు వాళ్ళకి మేబీ వాళ్ళకంటే కూడా పొజిషన్లో మీరే కొంచెం హై ఉండే ఛాన్సెస్ ఉంటుంది, లేదా వాళ్ళలాగే మీకు అంతే పొజిషన్ అయి ఉంటుంది. అంటే మీరు ఎలా చూసుకున్నా అందంలో అయినా, మీకున్న జాబ్లో అయినా, దేంట్లో అయినా మీరు కొంచెం గ్రేట్గానే వాళ్ళకి అనిపిస్తారనమాట. లేకపోతే మీ అందంలో అయినా, ఎమోషన్లో అయినా, మాట్లాడే విధానంలో అయినా, దేంట్లో అయినా వాళ్ళకి మీలో ఒక స్పెషల్ క్వాలిటీ కనిపిస్తూ ఉంది. ఇక్కడ వాళ్ళు మీలో గమనించింది ఏంటంటే వాళ్ళకి మీకు కోపం వచ్చినా అదే డైరెక్ట్గా మాట్లాడతారు, కోపం వచ్చినా ఏదైనా అడగాలన్నా క్లారిటీగా అడిగేస్తారు, ఎమోషన్స్ కూడా అంతే బాగా చూపిస్తారు, ప్రాక్టికల్ కూడా అలాగే ఉంటారు. ఇక్కడ మళ్ళీ మీతో తిరిగి వచ్చే ఉద్దేశం, మళ్ళీ మీకు ఫేవర్గా ఉండాలి. అంటే ఈ పర్సన్ ఏంటి అంటే మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా రిలేషన్ని మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళకి క్లారిటీ రావాలి, క్లారిటీ కోసం చూస్తున్నారు. ఎప్పుడు రావాలి ఏంటి అనేది క్లారిటీ కావాలి. క్లారిటీ లేదు, క్లారిటీ కోసం చూస్తున్నారు. అంటే ఇప్పుడు వెళ్ళడం కరెక్టా కాదా అనుకుంటున్నారు. అంటే వాళ్ళని ఒకవేళ మీరు వాళ్ళు వస్తే వాళ్ళతో గొడవ పడటం, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఒకే పాయింట్ మళ్ళీ మళ్ళీ మీరు అడగడం, అంటే మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల గొడవ వస్తే కనుక మీరు వాళ్ళని ప్రతిసారి ఇంకా మూడో వ్యక్తుల గురించి అడుగుతారు. అంటే వాళ్ళతో ఎవరికైనా రిలేషన్ ఉందని మీకు అనుమానం వస్తే, మీకు మీ పర్సన్కి వచ్చే గొడవలు మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల. మీరు ప్రతిసారి ఇక వాళ్ళ పాయింట్ తీసుకొస్తారు, గొడవ పడతారు. అందుకే ఈ పర్సన్ కాంటాక్ట్ చేయాలన్నా మళ్ళీ ఇదే గొడవ పడతారేమోనని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాలు అంటే కమిట్మెంట్ విషెస్, అంటే కమిట్మెంట్ గురించి మూడో వ్యక్తుల మూడో విషయాల గురించి మళ్ళీ సేమ్ రిపీట్ అయిద్దేమోనని ఆలోచిస్తున్నారు అనమాట. వచ్చినా ఇలాగే గొడవ పడతారు, ఇలాగే అడుగుతారు, కమిట్మెంట్ అడుగుతారు, లేదా మూడో వ్యక్తులు మూడో విషయాల గురించి ఇంకా గొడవ పడుతూ ఉంటారు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మీ కోపాన్ని గమనించారు, మీ ఎమోషన్స్ని కూడా వీళ్ళు గమనించారు. యాక్షన్ అయితే ఇప్పుడు భయపడి బ్యాక్ స్టెప్ వేసిన యాక్షన్ అయితే తీసుకోవాలని ఉంది. ఈ పర్సన్ భయపడి ఆగుతున్నారు కానీ ఆ రిలేషన్ ఏం వదులుకోవట్లేదు. కేవలం మీ మధ్య మళ్ళీ గొడవలు అవుతాయి, ఆల్రెడీ అయ్యాయి, వాటి వల్ల ఈ పర్సన్ కొంచెం ఆగుతున్నారు. ఇప్పుడే చేస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని ఆగుతున్నారు. కానీ ఈ పర్సన్కి రిలేషన్ ఏం వదలాలని లేదు. మీ ఇద్దరి మధ్య మ్యాక్సిమం గొడవలు వచ్చి విడిపోవడానికి గల main reasons third party situations, అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, మ్యారీడ్ వాళ్ళకైతే మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీ పర్సన్కి ఎవరో ఉన్నారని మీరు, మీకు ఎవరైనా ఉన్నారని మీ పర్సన్ గొడవ పడడం. అంటే మూడో వ్యక్తులు, అది పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అయినా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయినా మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల, అది మనీ అయినా లేదా మూడో వ్యక్తుల వల్ల అయినా, వాళ్ళే మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి గొడవలు పెట్టడం, లేదా మీరు వాళ్ళ గురించి గొడవలు పడడం. మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ మీ పర్సన్ ఇవ్వలేకపోవడం. సో ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో వాళ్ళ పేరెంట్స్ని దాటుకొని వాళ్ళు అడుగు వేయట్లేదు. సో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగిన వాళ్ళకు కూడా, రీసెంట్గా ఎవరికైనా ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగే వాళ్ళు కూడా భయపడుతున్నారనమాట. మళ్ళీ రావాలంటే ఏమైనా ప్రాబ్లం అవుతుంది ఏమన్నా భయపడుతున్నారు. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో దానివల్లే ఈ పర్సన్ కొంచెం ఆలోచించడం, భయపడి బ్యాక్ స్టెప్ వేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వస్తే అడ్డుపడే వాళ్ళు ఉన్నారు, సిచ్యువేషన్స్ ఉన్నాయి, అందుకే భయపడుతున్నారు. మూడో వ్యక్తి కానీ మూడో విషయాల వల్ల గొడవలు జరిగాయి కాబట్టి ఆ గొడవల వల్లే ఆగారు. కానీ వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, కానీ మీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి పెయిన్ ఉంది, రిలేషన్ సడన్గా నో కాంటాక్ట్ అయ్యి ఉండొచ్చు, చాలామందికి నో కాంటాక్ట్ అయ్యి ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ కాంటాక్ట్ కూడా చేయాలి అనేది అనుకుంటున్నారు. కానీ అదంతా వాళ్ళ మనసులోనే ఉంది. వీళ్ళు త్వరగా తొందరపడే వ్యక్తి కాదు. చెయ్యాలి అనుకుంటారు కానీ రైట్ టైంనే చూస్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఎంత కాల్ చేయాలన్నా, ఎంత మెసేజ్ చేయాలనిపించినా వాళ్ళు ఆపుకుంటున్నారు. ఇక్కడ తెలుస్తుంది ఆపుకుంటున్నారు అని. అంటే వాళ్ళకి చాలాసార్లు మీ మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వాలని, లేదా వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేయాలని, మీకు రెస్పాండ్ అవ్వాలని వాళ్ళకి అనిపిస్తుంది. కానీ వాళ్ళే వద్దనుకొని మరీ బాధపడుతున్నారు. అంటే చాలా స్ట్రాంగ్గా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. కానీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మిమ్మల్ని ఎప్పటికీ వదలకూడదు. కానీ మళ్ళీ కలిసే ఉద్దేశమే ఉంది, కానీ తొందరపడి స్టెప్ వేయట్లేదు అంతే. సిచ్యువేషన్స్ బాగోలేకపోతే ఈ పర్సన్ కొన్ని రోజులు కానీ, కొన్ని వారాలు కానీ, అవసరమైతే నెలలు కానీ ఆగుతారు. కానీ కంప్లీట్గా అయితే వదిలిపెట్టరు. మళ్ళీ ఏదో ఒక టైంలో ఈ పర్సన్ వస్తారు.
అంటే ఈ పర్సన్ ఏంటి అంటే సిచ్యువేషన్స్ బాగోలేనప్పుడు, గొడవలు జరుగుతున్నప్పుడు, మీరు గొడవ పడతారన్నప్పుడు, లేదా వాళ్ళ మనసుకి ఏదైనా కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఇగ్నోర్ చేస్తారు. అంటే భయపడతారు, సైలెంట్గా ఉంటారు. ఇది కరెక్ట్ టైం కాదు అన్నప్పుడు ఈ పర్సన్కి ఇష్టం ఉన్నా మీ మీద సైలెంట్గా అయితే ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే దాన్ని బట్టి ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ ఇష్టం ఉంది కదా, ఎమోషన్స్ ఉన్నాయి కదా అని చెప్పి గొడవలున్నా ఎలా ఉన్నా రిలేషన్షిప్ అయితే ఈ పర్సన్ ఎలా ఉన్నా పర్లేదు అని చెప్పి ఈ పర్సన్ స్టెప్ తీసుకోరు. సిచ్యువేషన్స్ బాగాలేవు, గొడవలు జరుగుతాయి, ప్రాబ్లం అవుతుంది అనుకుంటే మాత్రం ఈ పర్సన్ సైలెంట్గా ఉంటారు. మేము మీ గురించి ఆలోచించడం ఆపరు, అలాగే మిమ్మల్ని ఇష్టపడటం ఆపరు. ఈ పర్సన్ మళ్ళీ రావాలనుకునే ఇంటెన్షన్ కూడా వాళ్ళకేం పోదు. చెప్పాలి అంటే ఈ పర్సన్ ఫీలింగ్స్ని దాచిపెడతారు. ఇష్టమున్న కొన్ని డేస్ కొన్ని వీక్స్ దూరంగా ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతారు. కానీ అగైన్ వీళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. సో ఇక్కడ కనిపిస్తుంది యాక్షన్ తీసుకుంటారు అని. మనం లాస్ట్లో కూడా కన్ఫర్మేషన్ ఇద్దాం, ఇందులోనే ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా? మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా? ఇద్దరి మధ్య అటాచ్మెంట్ ఉంది, యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం ఓపికతో ఉన్నారు. మీ ఇద్దరి మధ్య బాండింగ్ స్ట్రాంగ్గా ఉంది. సో మీ బాండింగ్ వల్ల ఈ పర్సన్ కొంచెం హీల్ అయినాక యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. నైట్ ఆఫ్ వ్యాన్ సడన్గా తీసుకుంటారు, డేర్ స్టెప్ వేస్తారు. కానీ ఈ పర్సన్కి కొంచెం టైం కావాలి. ఈ హడావుడిలో వేయరు, కొంచెం టైం తీసుకొని అప్పుడు వేస్తారనమాట. ఎందుకంటే తొందరగా వేయరు స్టెప్ అనేది, ప్రాబ్లం అవుతుందేమో అని ఆలోచిస్తారు. కమిట్మెంట్ కూడా అంటే కమిట్మెంట్ ఇవ్వలేనుగా, నేను నీతో మాట్లాడతాను, నువ్వంటే నాకు ఇష్టం కానీ ఇవ్వలేకపోతున్నాను, కానీ నీతో మాత్రం ఇలానే ఉంటాను అని చెప్తూ ఉండొచ్చు. ఇలా అండ్ మిమ్మల్ని వదులుకోలేక అటు వాళ్ళ ఫ్యామిలీని కాదనలేక చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు కమిట్మెంట్ గట్టిగా అడిగితే ఇక వీళ్ళు మిమ్మల్ని తప్పించుకొని బ్లాకులు చేయడం తప్పించుకొని కొంతమంది అంటే కమిట్మెంట్ విషయంలో ఇవ్వకపోయినా ఇలాగనే మాట్లాడుకుందాం, ఇలాగే ఉందాము మనం, నీతో నేను మాట్లాడతాను అని. కొంతమంది ఏమో ఇవ్వలేదు కాబట్టి ఇద్దరి మధ్య గ్యాప్ రావచ్చు, ఇంకా కమిట్మెంట్ ఇవ్వను అని చెప్పేసి చెక్ పెట్టేసి ఉండొచ్చు. మ్యారీడ్ వాళ్ళకు కూడా ఏంటంటే గొడవలు జరగడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా. సో మీ మధ్య ఉన్న గొడవలు వీటి వల్లే ఆగుతున్నారు. కానీ ఈ పర్సన్కి స్టెప్ తీసుకోవాలని ఉంది, బట్ గతంలో జరిగినవి గుర్తొస్తున్నాయి. కానీ సైలెంట్గా ఉన్నారు. కానీ కంప్లీట్గా మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే లేదు. కాబట్టి రోజులు గడిచే కొద్దీ ఈ పర్సన్లో డేర్ అనేది వస్తుంది అండ్ కొంచెం పాజిటివ్ చేంజెస్ వస్తాయి. ఇప్పటికే వదులుకోవాలని ఏం లేదు, కాకపోతే కొంచెం ఆగుతున్నారు. నిదానంగా వీళ్ళలో చేంజ్ వస్తుంది, మళ్ళీ మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఓకేనా? ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. చూద్దాం ఈ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
ఇక్కడ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఇక్కడ చెప్పాలి అంటే మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్. నేను కమిట్మెంట్ ఇవ్వను అని ఖచ్చితంగా కరాఖండిగా చెప్పేస్తున్నారు. నేను కమిట్మెంట్ ఇవ్వను, నా వల్ల కమిట్మెంట్ అవ్వదు. మీ సైడ్ నుంచో వాళ్ళ సైడ్ నుంచో కమిట్మెంట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అది ఇవ్వను అని గట్టిగా చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమంది ఇస్తాను, ఇవ్వను, లేదా నీతో మాట్లాడతాను కానీ ఇవ్వలేను, ఇలా అన్నమాట. ఇలా సగం సగం. కొంతమంది అయితే డైరెక్ట్గా చెప్పేస్తాను నేను ఇవ్వలేను అని. వాళ్ళు సీక్రెట్గా మనసులో మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతున్నారు, కానీ ప్రెజెంట్ వాళ్ళకి ఏది అవసరమో అదే చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇప్పుడు పేరెంట్స్ ఇంపార్టెంట్ అనుకోండి ఎక్కువగా మీకంటే, ఆ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే వాళ్ళ మాట నేను వినాలి, ముందు వాళ్ళకి ఇది రాకుండా చూసుకోవాలి అనుకుంటారు. అలాగే మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మధ్యలో పెద్దవాళ్ళ చేత మాట్లాడించే ఆలోచనలు ఉన్నాయి. అంటే మీకు మీ పర్సన్కి మధ్య పెద్దవాళ్ళ చేత మీటింగ్స్ జరిగించడం, మాట్లాడించడం ఇలాంటివి జరగబోతూ ఉన్నాయి, జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగే వాళ్ళకి స్ట్రిక్ట్ రూల్స్ వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగిన తర్వాత మళ్ళీ మీరు కలవాలంటే కొంచెం ఎవరో ఒకరు అడ్డుపడుతూ ఉంటారు, మీరు భయపడుతూ ఉంటారు. ఈ సొసైటీలో కానీ, ఇతరుల వల్ల కానీ, ఫ్యామిలీ వల్ల కానీ ఇలా కొంచెం భయపడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మీరు అయినా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారండి. మీరు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. <coughs> రిలేషన్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఖచ్చితంగా నిర్ణయం కనిపిస్తుంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే కొంతమందికి డైవర్స్, లీగల్ కేసులు, కోర్టు కేసులు, ఆల్రెడీ డైవర్స్ కేసు పెండింగ్ పెట్టుకోవడాలు. 11 నెంబర్, 10 నెంబర్ కనిపిస్తుంది. 11, 10 ఏమన్నా రెజినేట్ సంబంధించి ఉన్నాయా? ఓకే. మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్ కేసులు ఆల్రెడీ పెట్టుకోవడం కానీ, డైవర్స్ అడగడం కానీ, డైవర్స్ పెండింగ్ కానీ, డైవర్స్ అడుగుతూ ఉండడం లాంటివి కానీ జరగవచ్చు. అంటే లీగల్ దాకా వెళ్తున్నాయి, ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి, ఉండాలా వెళ్ళిపోవాలా అని డిసైడ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. చాలామందికి డైవర్స్ కేసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే కొంతమంది అంత దూరం వెళ్ళబోతున్నారు, వెళ్ళాలనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు. కొంతమంది ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి. సెటిల్మెంట్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గరికి తిరిగి వెళ్ళటమా లేదా ఈ లీగల్గా వెళ్ళడమా అనేది జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మీ పర్సన్ ఇస్తారా లేదా ఫైనల్గా మళ్ళీ అడగాలనుకుంటున్నారు. ఇక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, గొడవలు జరిగిన వాళ్ళైనా మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. రీయూనియన్ జరగాలని కోరుకుంటా ఉన్నారు. అవుతుందా లేదా, మళ్ళీ ఉంటారా లేదా అని ఫైనల్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ ఎనర్జీలో ఏంటంటే అసలు ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటారా లేదా అని ఏదో ఒకటి ఫైనల్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఉంటారా లేదా, మూవ్ ఆన్ అవ్వాలా, నేను కంటిన్యూ చేయాలా, అసలు ఈ రిలేషన్లో ఉంటారా లేదా, వస్తారా లేదా అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. కానీ మీకు ఉండాలనే ఉంది.
ఇక కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఏంటో ఇక్కడ ఏదో తేల్చేసుకుందాం, ఖచ్చితంగా ఏదో ఒకటి అవ్వాలి, ఖచ్చితంగా నాకు ఒక ఆన్సర్ కావాలని అయితే చూస్తున్నారండి. ఇక్కడ చూసే వాళ్ళు చాలామందికి ఆన్సర్ కావాలి. అసలు ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందా అవ్వదా, అసలు ఈ రిలేషన్లో కమిట్మెంట్ వస్తుందా లేదా, అసలు నా వైఫ్ ఆర్ హస్బెండ్ నా తిరిగి దగ్గరికి వస్తారా లేదా, నాకు అసలు ముందు ఆ పాయింట్ కావాలి అనుకునే వాళ్ళు ఉన్నారనమాట. ఎస్, మూడో వ్యక్తులు మూడో విషయాలు గొడవలు ఉన్నాయి. కొంచెం సైలెంట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఫైనల్లీ చాలా మందికి గుడ్ ఎండింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ పర్సన్స్ మీ దగ్గరికి తిరిగి వచ్చే ఛాన్సెస్లు కనిపిస్తూ ఉన్నాయి అనమాట. రిలేషన్ చాలా వరకు బ్రేక్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ కొంతమందికి అయితే చాలా వరకు బ్రేక్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది అయితే ఫైనల్ డిసిషన్ ఏదైతే అది వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఫైనల్ డిసిషన్కి చాలా దగ్గరగా ఉన్నారు. మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మీ రిలేషన్లో అది మీకు యూనివర్స్ మంచిదైతే మంచిది, ఏదైనా ఒక మంచి కాంప్లికేషన్ అనేది రాబోతుంది మీ రిలేషన్లో. మీకు ఒక అది సంథింగ్ ఏంటో నిర్ణయం అనేది ఉందన్నమాట. ఆ నిర్ణయం అనేది తీసుకోవాలనుకుంటున్నారు. సంథింగ్ ఏదో జరగబోతూ ఉంది మీ రిలేషన్లో. ఈ ఉండాలా కంటిన్యూ చేయాలా అనే దానికి మీకు ఆన్సర్ రాబోతుంది. ఎవరైనా ఈ ఆన్సర్ కోసం చూస్తే ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, ఈ రిలేషన్లో నేను ఉండాలా లేదా అని ఎదురు చూస్తుంటే మీకు ఒక ఆన్సర్ యూనివర్స్ ఇవ్వబోతా ఉంది. మీ దగ్గరికి ఆన్సర్ వస్తుంది త్వరలో, యూనివర్స్ మీకు ఇస్తారు. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి అంటే కామెంట్ 222 పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు, పాజిటివ్ జరిగే ముందు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ కనిపిస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో 12 రాసుల వాళ్ళు కూడా ఉన్నారు. మనకి కార్డ్స్ ఎనర్జీ ఇంపార్టెంట్ రాసుల కంటే. ఓకేనా? సో మనకి ఎనర్జీస్ నేను చెప్పినవి మీకు కనెక్ట్ అయితే ఆల్మోస్ట్ మీకు కనెక్ట్ అయినట్టే. సో ఈ జనవరి ఫిబ్రవరిలోపు చాలామందికి రీయూనియన్, కాంటాక్ట్, అన్బ్లాక్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్ 222 అని పెట్టండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, వారికి హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.